Hello friends, welcome back to our channel Yaswitha Sri Vlogs. ఈరోజు birthday vlog.
Short మళ్ళీ అందరికి తీయాలి, అర్థం కాదు. Happy birthday to you, happy birthday to you.
Sunday night అయితే కేక్ తెప్పించి 12 దాటిన తర్వాత అయితే కట్ చేయించినామండి. సరదాగా బాగుంటుందని చెప్పి అందరూ ఫ్రెండ్స్ వచ్చారు. ఫ్రెండ్స్ సమక్షంలో అయితే కేక్ అయితే కట్ చేసింది. కేక్ అయితే అందరూ తిన్నారు మంచిగా. టైమే తెలియలేదు అసలు. ఆ టైం కేక్ తిని అన్నీ చేసుకునేసరికి మళ్ళీ 1:30 అట్లా అయింది. మార్నింగ్ మళ్ళీ 5:30 6కి ఏమో లెగిసామండి. ఇక్కడ చూడండి, కేక్ మొత్తం ముఖానికి అయితే రాసుకుంటున్నారు. ఫ్రెండ్స్, మార్నింగ్ అయితే ఇప్పుడు 8:15 8:30 అవుతుంది. టెంపుల్కి అయితే వచ్చేసాను పాపను తీసుకొని. మండే పడింది, శివుడు రోజు ఈరోజు. సోమవారం పడింది కాబట్టి బర్త్డే మంచిగా శివాలయంకి వెళ్ళి శివునికి అయితే అభిషేకం చేసామండి. నామగోత్రాలు అవన్నీ చదివారు మంచిగా పంతులు గారు. తర్వాత అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసాక చూడండి, చికెన్ బిర్యానీ చేద్దాం అనుకున్నాం, కానీ అందరూ శ్రావణ మాసం కదా సోమవారం తింటారో తింటారని చెప్పి పన్నీర్ బటర్ మసాలా కర్రీ, ఇంకా వెజిటబుల్ బిర్యానీ, చికెన్ కర్రీ అయితే చేసామండి. చూడండి, ఇక్కడైతే కట్ చేస్తున్నారు అందరూ, వంటలకైతే హెల్ప్ చేస్తున్నారు మంచిగా. పక్కనేమో పన్నీర్ కర్రీకి మసాలాకి పేస్ట్ రెడీ చేయడానికి చూడండి పేస్ట్ అయితే రెడీ చేసి పెట్టేసాము. ఇక్కడ ఫుల్ వర్షం పడతా ఉందండి. ఆ వర్షంలోనే వంటలు అయితే చేసుకున్నాము. చికెన్ అయితే వచ్చింది, కడిగేసి క్లీన్ చేసి పెడుతున్నాం మంచిగా. అందరూ ఇక్కడ మా ఆయన వండేస్తున్నారు, తమ్ముళ్ళు అయితే వచ్చారు. వాళ్ళకైతే రాఖీ అయితే కట్టేస్తున్నాను. కట్టేసిన తర్వాత వాళ్ళేమో ఆశీర్వాదం తీసుకున్నారు మంచిగా. సారీ కొనుక్కోమని అయితే డబ్బులు అయితే ఇచ్చారు నాకు వాళ్ళు. ప్రతి సంవత్సరం నేనే వెళ్ళి కడతాను, కానీ ఈ సంవత్సరం వెళ్ళడానికి పాప బర్త్డే ప్లస్ వర్షం ఒకటి పడ్డదని చెప్పి నేను వెళ్ళలేదు. బర్త్డే ఉంది కదా అని చెప్పి వాళ్ళనే రమ్మని చెప్పాను. వాళ్ళైతే వచ్చేసారు ఇక్కడికి. ఇంకా చపాతీ కూడా సోమవారం కదా నైట్ టిఫిన్ చేసే వాళ్ళు ఉంటారని చెప్పి చపాతీ కూడా అయితే చేపించాను మా వదిన చేత. చపాతీ కూడా చేసుకున్నాం. మా అమ్మకి చూడండి, మా పాప వచ్చి కోన్ అయితే పెట్టింది మంచిగా. తర్వాత వచ్చేసి ఇక్కడ మా ఆయన ఫ్రెండ్ అన్నయ్య అయితే వచ్చాడు. రాఖీ కడుతున్నాను నేనేమో, మా ఫ్రెండ్ అలా ఆయన కడుతున్నాను, ఆమెమో మా ఆయనకి కడుతుంది. రాఖీలు అయితే కట్టేయడం అయితే అయిపోయింది. మా అన్నయ్య మాత్రం లేడండి. మా అన్నయ్య అయితే పనికి వెళ్ళిపోయాడు, ఇంకా రాలేదు అప్పటికి. అందుకే వాళ్ళందరికీ ఫస్ట్ కట్టేసాను. ఇప్పుడు ఫస్ట్ మా అన్నయ్యకే కట్టేదాన్ని, కానీ మా అన్నయ్య వచ్చేసరికి నైట్ లేట్ అయ్యింది.
వంటలు అయితే పూర్తయిపోయినాయి. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసాము. చిన్న పాపది 13 బర్త్డే, 14, 13 బర్త్డే కదా వచ్చేసి మమ్మీది 13 బర్త్డే అండి. ఫుల్ వర్షం అండి. చాలామందిని అయితే పిలిచాం కానీ ఫుల్ వర్షం కారణంగా అయితే అందరూ రాలేదు. దగ్గరకు ఉన్న వాళ్ళు అయితే చాలామంది అయితే వచ్చారు. సింపుల్గా అయితే జరుపుకున్నాం. పెద్ద పాపకి అయితే ఇలాగేం కట్ చేయలేదండి, ఆమె ఏం వద్దన్నది. మా ఆయన ఫ్రెండ్స్, మా అమ్మాయి ఫ్రెండ్స్ అందరూ, మా బంధువులు అందరూ దగ్గర సమక్షంలో అయితే బర్త్డే అయితే జరుపుకున్నాము. ఫుల్గా అయితే వర్షం పడుతుందండి. ఎప్పుడు మా పిల్లల బర్త్డే వర్షం పడుతూనే ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు పుట్టింది వర్షాకాలంలోనే. ఇక్కడ చూడండి, సార్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు కూడా బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చేసారు మంచిగా. వర్షం వల్ల చాలామంది రాలేదు, చాలా ఇబ్బంది అయిపోయింది. చిన్న రూమ్ కదా, ఏదో అలా అడ్జస్ట్ అయిపోతే అయితే చేసుకున్నాము. సార్ వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు కూడా వేరే కేక్ తీసుకుని అయితే వచ్చారు. ఆ కేక్ కూడా అయితే కటింగ్ అయితే చేపించినాము. చూడండి, అది క్రికెట్ కోచ్, మా చిన్న పాప క్రికెట్ నేర్చుకుంటాం కదా, ఆ సార్ వాళ్ళు తీసుకొచ్చిన కేక్ అది. అది కూడా అయితే కట్ చేసేసింది మంచిగా. వాళ్ళే కోచ్, కోచ్ ఫ్రెండ్ ఆయన. కేక్ కటింగ్ అయితే పూర్తి అయిపోయింది. ఇంకా 8:30 అయితే టైం అయింది. అందరినీ భోజనానికి అయితే చేయమని పిలిచాము. భోజనం చేశారు అందరూ. వెజ్ తినేవాళ్ళు వెజ్ తిన్నారు, నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ తిన్నారు. చికెన్ కర్రీ, ఇంకా పన్నీర్ బటర్ మసాలా, చపాతీ, ఇంకా రైతా అవన్నీ అయితే చేశాను. మంచిగానే తిన్నారండి, పర్వాలేదు. లాస్ట్కి వచ్చేసరికి ఏం మిగలలేదు, మంచిగా అయింది. వేస్ట్గా చేయకుండా అందరూ బాగుందని చెప్పారు. చాలా బాగా వచ్చినందుకైతే చాలా thanks వాళ్ళందరికీ అయితే నిజంగా.
Hi friends, today is my Yashu birthday celebrations.
వర్షంలో కూడా వచ్చారు, Helping కూడా చేశారు మంచిగా.
చెప్పండి.
డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు, మా అమ్మాయి ఫ్రెండ్స్, ఇంకా నా ఫ్రెండ్స్ అందరూ అయితే వచ్చారు. ఫస్ట్ వచ్చి చిన్నపిల్లలకి, ఆడవాళ్ళకి అయితే పెట్టేసాను. వీళ్ళు వచ్చేసి మా ఆయన ఫ్రెండ్స్ అండి. వీళ్ళందరూ లాస్ట్లో అయితే తింటున్నారు. టైం 10:30 10 ఏమో అయిపోయింది. చాలా సింపుల్గా అయితే చేసుకున్నాం. ఈ వదిన వాళ్ళు మేము వచ్చేసి అయితే లాస్ట్కి అయితే తిన్నామండి. వాళ్ళు మా పక్కనే ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేసాను ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.